సప్పుడు తినాలి.
ఓకే
అంటున్నాయి అంటున్నాయి ఇప్పుడు చూస్తారు.
ఓకే
ఓకే.
పిలువు
అదేందాగో పీట వాళ్ళకి పీకిందాడా?
అంటే వలిగిపోని
ఫోన్
ఏ
కూర్చో కూర్చో.
అంటే వైర్లే మరే నీ బాధ్యత.
వైర్లు
అయినా మా అత్త దేవత, ఆమెకు చేతులెత్తి దండం పెట్టాలి. నాకు లగ్గమైన కానుంచి మా అవ్వను మరిపించింది, మా బాపను మరిపించింది. నా అత్త నన్ను కొడుకు బిడ్డోలు ఆదుకున్నది, నా మామ నన్ను దేవుడోలు చూసుకున్నాడు. వాళ్ళకు చేతులెత్తి దండం పెట్టిన నా రుణము తీరదు.
తీరది.
వాళ్ళకి అన్ని పిల్లలు నా ఒడిలో నేస్తా అంటే నాకు ఆ కొడుకులు లేరు, నాకు ఆ బిడ్డలు లేరు. ఇక వీనికి అవుతారన్న డౌట్ ఇక నాకు లేదు.
లెక్కలెక్కలే తీసేస్తున్నావు ఇక.
ఈ బిడ్డను నా బిడ్డోని ఆదుకుంటా, నేను కొడుకోని ఆదుకుంటా. నా అత్తకు దండం పెట్టి నా రుణం తీరదు. కానీ అలా సిగ్గు సిరవచ్చలేకపాయే.
అట్లా మాట్లాడితే మేమే
ఏదైనా కొడుకు ఇంటికాడ ఉన్నది, ఏదైనా కోడలు ఇంటికాడ ఉన్నది. కోడల గర్భాన కొడకన్న బిడ్డన్న ముడితే వాళ్ళ ముడ్లు అడుగుతాన్న సిగ్గు శిర ఉండదు లమిడికి. కోడళ్ళ ముందర అత్తలు బొత్తలు పెట్టుకొని తిరుగుతారు. నాకు అడమరు కదా, కంటి కని వయసు కాదా నాది, పెంచుతా పెంచే వయసు కాదా, నా వయసు లేదా, నా ఈడు లేదా, నాకు అందం లేదా, చెప్పవు కాంతు
ఇంకా మాట్లాడుతాది.
అనడా. వీని కాకపోతే నీ కొడుకు మారవనం వచ్చి కాంత నీ బూరెడికలు గీకిచ్చిపోతాయి ఊళ్ళకి, నీకు నాకు వాళ్ళ పంచాలి.
కాంతు మంచిగా దొరికిస్తాడు. ఆయ్ ఎవలే
ఇది కండాల పిండమయ్యా ఓరాలు, నాదా కండాల పిండమయ్యా ఓరాలు, నీ సెల్లని సెర్రల్ని పెట్టా ఓరాలు, నాదా యవాని సెల్లరా ఓరాలు.
ఏం లేదు కానీ చైరు చైరు జ్వరం వచ్చిందని దవాఖానకు పోతురు కదా.
నాదా నీ సెల్లని సెర్రల్లో పెట్టా, నీ సెల్ల ఓ కండాల పుట్టింది. ఈ ఇంటి లోపల అడవిలో పుట్టిందంటే చేను లోపల చేదు బీరకాయ పుట్టినట్టు నీ సెల్ల పుట్టిందంటే నా రాజ్యం నా దేశం పోతున్నది. నాదా నీ సెల్ల పుడితే పుడితే అవ్వ గండాల పుట్టింది. ఒకవేళ నేను సాధి సవరితే ఈ తిమ్మపుర బూరల్ల కండవేరు నా పాసల మంది పీకినా ఒకడు ఉన్న ఒకడు నేను మాత్రం బందవస్తుండాలి. నీ అయ్య కన్న ఉన్నదో నా మొగడో, నీ గండ ఉన్నదో రా నా మొగడ్డ, నీ అయ్య కన్న ఉన్నదో నీ కండమే ఉన్నదో. మరి ఒకవేళ నా కండమే ఉన్నదో నేను మాత్రం మంద మర్రి కాడ మాధవరావు బర్రె బరిసట్ట బలుస్తున్నా.
సేమ్
నాలుగు మూరలు సత్తుకు నక్కిన పత్తి బత్తాలు బలిసిన అడ్డకడ్డ జైతాలు అడ్డోని నేను ఉన్నా. నినగిట్ల లేకపోతే అంటే
అక్కడ
ఈ దేవన్నకు నిద్ర కూడా పట్టది.
అందుకే ఆయనకు నిద్ర పట్టదు, నిన్ను వండని ఆయన వండడు.
అందుకని నాదా నీ సెల్ల కండాల పిన్న వాటి నీ సెల్లని తీసుకుపోయి నీ అవ్వ ముందర వారే సత్యమ్మ నీకు నేను ఉంటా.
లేకపోతే
లేకపోతే నా అవ్వగారింటికి వస్తూ లంజ కొడక గా పిల్లని చస్తాను, నా కాడ మురుగుతుంది.
కడిగిత్త తీయే కరిమర దొరకపోయి కడుపు కడిగితే పైపులు పెట్టి
మైదా మొత్తం పోద్ది.
ఎత్తుకోయి అత్తాటున్నావా
ఏ ఆడ కూర్చున్నారు
అత్తాటున్నావా?
లేదు.
ఆయనే.
రమదేవి ఏమన్నది? ఓ నాద ఓ నాదా, నీ చెల్లె విన మన్ను వడనాదా, నీ చెల్లె విన దుమ్ము వడనాదా, నీ చెల్లెని సాదుకుందామన్న కాయసు ఉన్నది గాని పుడితే పుడుతున్న తల్లిని మింగుతున్నది. రాజ్యం కండవేనో దేశం కండవేనో నీ కండవేనో నా కండవేనో పల్లెల గండము పట్నాల గండము పుడితే పుడుతున్న ముక్కానే మూడు గడియల తల్లిని మింగుతున్నదంటే గండాల పిండాలు ఇటు ఇద్దరిని ఎత్తుకొని పోయి నీ తల్లి దగ్గర ఎత్తేసి రమ్మాని ఎప్పుడు వరకిందో సత్యశీల మహారాజు పట్టు అంటేనేమో కప్ప కోపం, ఇడు అంటేనేమో పాము కోపం అన్నట్టు అడగత్తల పోకిరికిన విధమైపోయనా. నా పెళ్ళాన్ని మారు మారు దెబ్బలు కొడితే మరి దెబ్బ అమ్మగారింటికి పోతుంది, నాకు తల్లి పోతుంది. కానీ ఇరవై ఏళ్ళు నా తల్లి దాదింది. ఇరవై ఏళ్లకు నా భార్య రెక్కలు నా రెక్కలు ఒకటేసి నాలుగు రెక్కలు ఒకటేసి బతుకమన్నది. మానవునికి నూరేళ్ల జీవి లోపల ఇరవై ఏళ్ళు అయినా భార్య దగ్గర బతుకుడు, ఎనభై ఏళ్ళు పెళ్ళం దగ్గర బతుకుడు. నువ్వంటి ఓ తల్లి పోతే ఓ అవ్వ అంటే ఏందిరా కొడక అని అంటుంది అక్క.